Welcome to PVR news. Sankranti అంటేనే సంబరాల పండగ. ఇంటింటా పిండి వంటల సువాసనలు, ముంగిట రంగవల్లులు, ఆకాశంలో రంగురంగుల గాలిపటాలు, వీధుల్లో హరిదాసుల గానాలు, ఈ అన్నింటితో గ్రామాలు కలకలలాడుతుంటాయి. బసవన్న విన్యాసాలు, కర్రసాము, కత్తిసాము, డప్పు కళాకారులు హోరెత్తించే ప్రదర్శనలు, కోలాటం, పులివేషాలు, ఇలా ప్రతి మూల ఓ సంబరం కనిపిస్తూ ఉంటుంది. అయితే అన్నింటికీ మించి ప్రత్యేక ఆకర్షణగా నిలిచేది కోడి పందాలు. గ్రామీణ సంస్కృతిలో కోడి పందాలు, ఎడ్ల పందాలు కేవలం ఆటలు మాత్రమే కావు. అవి ఓ ఉత్సాహం, ఓ వేడుక, సామూహిక ఆనందం. భోగి నుంచి కనుమ వరకు పల్లెల్లో జరిగే ఈ పందాలను చూడటానికి చుట్టుపక్కల గ్రామాల నుంచే కాదు, ఇతర జిల్లాలు, రాష్ట్రాల నుంచి జనం పెద్ద సంఖ్యలో తరలి వస్తారు. సంక్రాంతి అంటేనే సంబరాల పండుగ. ఇంటింటా పిండి వంటలు సువాసనలు, ముంగిట ముగ్గులు, ఆకాశంలో రంగురంగుల గాలిపటాలు, వీధుల్లో హరిదాసుల గానాలు, ఈ అన్నింటితో గ్రామాలు కలకలలాడిపోతుంటాయి. బసవన్న విన్యాసాలు, కర్రసాము, కత్తిసాము, డప్పు కళాకారులు హోరెత్తించే ప్రదర్శనలు, కోలాటం, పులివేషాలు, ఇలా ప్రతి మూల ఓ సంబరం కనిపిస్తుంటుంది. అయితే అన్నింటికీ మించి ప్రత్యేక ఆకర్షణగా నిలిచేది కోడి పందాలు. గ్రామీణ సంస్కృతిలో కోడి పందాలు, ఎడ్ల పందాలు కేవలం ఆటలు మాత్రమే కావు. అవి ఓ ఉత్సవం, ఓ వేడుక, ఓ సామూహిక ఆనందం. భోగి నుంచి కనుమ వరకు పల్లెల్లో జరిగే ఈ పందాలను చూడటానికి చుట్టుపక్కల గ్రామాల నుంచే కాదు, ఇతర జిల్లాలు, రాష్ట్రాల నుంచి జనం పెద్ద సంఖ్యలో తరలివస్తారు. ముఖ్యంగా ఉభయ గోదావరి జిల్లాల్లో జరిగే కోడి పందాలు దేశవ్యాప్తంగా మాత్రమే కాకుండా విదేశాల్లో ఉన్న తెలుగువారిలోనూ ప్రత్యేక గుర్తింపు పొందాయి. అక్కడి పందాల హడావిడి, ఏర్పాట్లు, గెలుపు ఓటముల ఉత్కంఠ ఒక ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తాయి. కొందరికి ఇది సంప్రదాయం, మరికొందరికి వినోదం, ఇంకొకరికి గెలుపు ఓటముల ఉత్కంఠ. ఈ పందాలతో గ్రామీణ ప్రాంతాల్లో ప్రత్యేక ఉత్సాహం కనిపిస్తుంది. అయితే ఇటీవల కాలంలో కోడి పందాల్లో మనుషులు గాయపడటం, ప్రాణాలు కోల్పోవడం వంటి ఘటనలు పెరుగుతున్నాయి. కోడి కత్తులు ప్రేక్షకులకు తగలటం, గొడవలు జరగటం, దీనివల్ల దాడులకు దిగటం వంటి ప్రమాదాలు జరుగుతున్నాయి. దీంతో ఈ సందర్భంగా ఇప్పుడు భద్రత కోణంలో పెద్ద చర్చకు దారితీస్తుంది. కాబట్టి ఈ కోడి పందాల విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవటం మంచిది. చాలా చోట్ల కోడి పందాలు నిషేధం కాబట్టి చట్టాన్ని గౌరవించండి. ఎందుకంటే పోలీస్ కేసులు, అరెస్టులు, జరిమానాలు వంటివి ఎదుర్కొనే అవకాశం ఉంది. పందాల్లో డబ్బు ఎక్కువగా పెట్టకండి. పందెంలో ఓడిపోతే కుటుంబంలో గొడవలు, ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడాల్సి వస్తుంది. కోడి పందాల సమయంలో పెద్ద సంఖ్యలో జనం చేరుతారు. కొంతమంది మద్యం మత్తులో గొడవలు, దాడులు చేసే అవకాశాలు ఎక్కువ. కాబట్టి కోడి పందాలకు కాస్తంత దూరంగా ఉండటమే మంచిది. ఈ పందాలకు పిల్లలను కూడా దూరంగా ఉంచటం శ్రేయస్కరం. ఎందుకంటే రక్తపాతం, హింసాత్మక దృశ్యాలు పిల్లల మనసుపై చెడు ప్రభావం చూపుతాయి. అందువల్ల వారిని పందాల వద్దకు తీసుకెళ్లకండి. పందాల్లో మాటల తూటాలు సాధారణమే. గొడవల్లో జోక్యం చేసుకోకండి. కోడి పందాల మోజులో పడి ప్రాణాపాయం, చట్టపరమైన చిక్కులు, కుటుంబ సమస్యల వరకు తెచ్చుకోకండి. జాగ్రత్తగా, బాధ్యతగా వ్యవహరిస్తేనే పండుగ ఆనందంగా ఉంటుంది.
DNR physiotherapy clinic.
నడుము నొప్పి, మెడ నొప్పి, మోకాలి నొప్పి లేదా స్పోర్ట్స్ ఇంజరీలతో బాధపడుతున్నారా? మాచర్లలోని DNR physiotherapy clinic doctor Nagaraju గారు ఎంపీటీ ఆర్థో ఆధ్వర్యంలో ఆధునిక ఫిజియోథెరపీ చికిత్సలు అందిస్తున్నాం. ప్రతి రోగికి వ్యక్తిగత శ్రద్ధ, సురక్షితమైన చికిత్స, త్వరిత కోలుకోలు మా లక్ష్యం. ఈ రోజే డిఎన్ఆర్ ఫిజియోథెరపీ క్లినిక్ మాచర్లను సందర్శించండి. నొప్పికి ఇక గుడ్ బై చెప్పండి.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.